గుడికి వెళ్ళిన అహల్య కళ్ళు తిరిగి పడిపోతుందో ఏమో కానీ హాస్పిటల్లో కళ్ళు తెరిచి చూడగానే హాస్పిటల్లో ఉంటుంది. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. నువ్వు కొంచెం నీరసంగా ఉన్నావమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. అయితే అదే హాస్పిటల్కి అవంతిక తన కొడుకుని తీసుకొని వస్తుందన్నమాట. ఇక డాక్టర్ని కలిసేసి అవంతిక ఇంటికి వెళ్తూ ఇక వాళ్ళ కొడుకుతో చెప్తూ ఉంటుంది, చూడరా డాక్టర్ చెప్పిన మాటలు విన్నావా, ఒక ఆరు నెలల వరకు నువ్వు బయట food, junk food, ice creams అవి ఇవి అని తినకూడదు, లేకపోతే ఇలాగే ఇన్ఫెక్షన్ అవుతుంది, అర్థమైందా అని చెప్పి కొడుకు చెప్తూ వస్తూ ఉంటుంది. మరోపక్క ఇటు అహల్యకి మెలకు వస్తుందన్నమాట. ఇక మెలకు వచ్చి రూమ్ బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటే ఇక అవంతిక వాళ్ళ కొడుకుని తీసుకొని వస్తూ ఉంటుంది కదా, ఒక్కసారిగా ఇటు హాస్పిటల్లో ఉన్న అహల్యను చూసేస్తుంది. ఇక అహల్య కూడా చాలా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటే అడుగుతుంది అవంతిక, ఏంటి అహల్య నువ్వెందుకు హాస్పిటల్కి వచ్చావు, నీకేమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి ఏమైందంటారేంటండి, తను ప్రెగ్నెంట్, చాలా నీరసంగా ఉంది. ఏంటమ్మా నీకు చెప్పాను కదా చాలా నీరసంగా ఉన్నావు, రెస్ట్ తీసుకోవాలని, వెళ్ళి పడుకో కాసేపు అని చెప్పి డాక్టర్ అలా అంటూ ఉంటే అవంతిక ముందే ఇక అవంతిక షాక్ అవుతుంది. అహల్య నువ్వు ప్రెగ్నెంటా అని చెప్పి షాక్ అయిపోయి ఉంటుందన్నమాట అవంతిక. మరి అహల్య ప్రెగ్నెన్సీ విషయం ఇంట్లో అందరికీ తెలిసేలా అవంతిక చెప్పబోతుంది కాబట్టి రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.